సెల్ ఫోన్లు ఇచ్చే ముందు జాగ్రత్త హోంమంత్రి ఏపీ ఆడపిల్లలపై అత్యాచారం చేయాలనే ఆలోచన వచ్చిందంటే భయపడేలా శిక్షలు అమలు చేసేందుకు చట్టాలు రూపొందిస్తామని హోంమంత్రి అనిత అన్నారు గంజాయి కల్తీ మధ్యానికి బానిసలై వావి వరసలు మర్చిపోతున్నారు పోర్న్ సైట్లు కూడా మైనర్లను చెడుతోవ పట్టిస్తున్నాయి పిల్లలకు సెల్ ఫోన్లు ఇచ్చే ముందు తల్లిదండ్రులు జాగ్రత్త పడాలి స్కూళ్లలో విద్యార్థులకు వాటిపై అవగాహన కల్పించాలి అని మంత్రి సూచించారు అంటే స్టార్టింగ్ అంటే ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లోని ఒక ముఖ్యమంత్రి ఎలా రియాక్ట్ అవుతారు కొన్ని కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రిగా రియాక్ట్ అయితే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి ఇవి మెయిన్ ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు జరుగుతున్న మొన్న ముచ్చిమర్రి ఇష్యూ మనకి అందరికీ తెలుసు నంద్యాల జిల్లాలోని ముచ్చుమరిలోని ఒక చిన్న పాప నైన్ ఇయర్స్ బేబీ అమ్మాయి అత్యాచారానికి గురయ్యి అమ్మాయి హత్యకి గురయ్యింది ఇప్పటికీ కూడా అంటే బాడీ కూడా ట్రేస్ అవుట్ అయ్యే పరిస్థితి కూడా కనిపించలేదు సో ఇటువంటి సిచ్యువేషన్స్లోని మాట్లాడేటప్పుడు కూడా చాలా క్లియర్గా ఇటువంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి ఇది ఒక ఎత్తే అయితే నిన్ననే మనం చూసాం ఒక ఆరు నెలల పసికందు నిజంగా వాడిని రాక్షసుడనాలో వాడి నియమానాలు కూడా అర్థమయ్యే పరి అర్థం కాని పరిస్థితి ఉంది అటు ఒక చిన్నతాత వరుస అయిన వ్యక్తి ఆ అమ్మాయిని అబ్యూస్ చేయడం ఆరు నెలల పసికందు మీద కూడా అత్యాచారానికి ఒడిగొట్టడం నిజంగా చూస్తూ ఉంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్ అతని సిచ్యువేషన్ కూడా మేము అక్కడ ఎస్పీ గారిని కూడా నాకు తెలిసిన వెంటనే నేను ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది ఎస్పీ గారు చెప్పడం కూడా ఏంటంటే కంప్లీట్గా తాగిన మైకంలో ఎంత తాగాడంటే ఈవెన్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత కూడా అతనికి రాలే అప్పటికి కూడా అదే మైకంలో ఉన్నాడు అలాంటి మైకంలో ఆ పిల్లని పాప చిన్న పసి పొందిని అత్యాచారం చేసిన సంఘటన కానీ ఇవన్నీ చూస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు నిజంగా స్టార్టింగ్ స్టార్టింగ్ ఇవే టాపిక్స్ చెప్పుకున్నారు మేము కూర్చున్న తర్వాత అసలు ఎందుకు ఈ పరిస్థితులు వస్తున్నాయి ఎందుకు ఇటువంటి సిచ్యువేషన్స్ ఎందుకు మనం ఎదుర్కోవాల్సిన అవసరం వచ్చింది ఎందుకు లిక్కర్ గురి లిక్కర్ మీద గాంజా మీద డ్రగ్స్ మీద మనం ఎత్తుపరుస్తున్న ఉక్కుమాదు ఉక్కుపాదు మోపాలి ఈ గంజాయి మత్తులోని కానీ డ్రగ్స్ మత్తులోని కానీ ఈ మద్యం మత్తులోని కానీ వీళ్ళు చేసిన అరాచకాలు చూస్తూ ఉంటే ఎక్కడో ఒకటి వీళ్ళకి ఫుడ్ స్టాప్ పడాలి అనే ఉద్దేశంతో ఎస్పెషల్లీ ఈ రెండు కేసుల విషయంలో మనకి విజయనగరం జిల్లాలోని రామభద్రాపురం మండలం జీడిక జరిగిన ఐదు నెలల పసికందు మీద జరిగిన అత్యాచారం కానీ ఇప్పుడు ఈ మచ్చిమరిలోని అమ్మాయి హత్య విషయంలోని కానీ చాలా చాలా సీరియస్ గా స్పందించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రెండు ఇష్యూస్ కి కూడా ఒక స్పెషల్ కోర్టును కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేసి ఆ స్పెషల్ కోర్టు ద్వారా అతి తొందరగా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయడానికి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది